గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, చూసారా సన్సెట్ ఎంత బాగుందో. 6 o'clockకి, 6:30కి ఎగ్జాక్ట్లీ. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక్కడైతే నెక్స్ట్ లాస్ట్ vlog continuation అనమాట. ఇది కంటిన్యూ నేనైతే పెడుతున్నాను. ఇక్కడైతే ఇంకా పానీపూరి తీసుకొస్తే ఇంక ఇద్దరు అత్త పాప ఇద్దరు తింటున్నారనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. అండ్ అలాగే మా ఆడబిడ్డకు కూడా ఆయిల్ అప్లై చేసేసి లాస్య కూడా అప్లై చేసేసాను. ఈ విధంగా పానీపూరి తిన్నాక అప్లై చేసిన తర్వాత మా ఇంట్లో రాఖీ పండుగ చూద్దరు నెక్స్ట్ డే, మా ఇంటి రాఖీ పండుగ. ఇక్కడైతే ఇంకా హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను. చాలా డ్రైగా ఉంది కదా, ఇంకా మాడుకి అండ్ అలాగే హెయిర్ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసేసుకొని అలాగే లాస్యకి మాడబిడ్డకు కూడా ఆయిల్ అయితే అప్లై చేసేసాను. నేను వచ్చేసి నిహార్ యూస్ చేస్తున్నాను. ఓకే, ఇలా ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేసుకుంటే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. హెడేక్ నుంచి కానీ హెయిర్ రీగ్రోతింగ్ కానీ. మీరు హెయిర్కి తలస్నానం చేయాలి అనుకున్నప్పుడల్లా ఇలా ఈవినింగ్ మంచిగా హెయిర్ ఆయిల్ పెట్టేసుకొని మార్నింగ్ చేసినట్లయితే మీకైతే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మా ఇంట్లో రాఖీ పండుగ ఎలా జరిగిందనేది స్కిప్ చేయకుండా చూడండి, నేను చూపిస్తాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to my channel.
నేను ఆయిల్ అప్లై చేసేసుకున్నాక మా ఆడబిడ్డకు కూడా ఆయిల్ అప్లై చేసేసి తనకు కూడా జుట్టు వేసేస్తున్నాను.
ఇప్పటివరకు చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీ ఫేస్ పై పింపుల్స్ కానీ కురుపులు కానీ ఏమన్నా ఇట్లా మార్క్స్ వచ్చి ఉంటాయి కదా, వాటికి మీరు ఏం చేయండి, పసుపు తెలుసు కదా, పసుపులో కొంచెం పెరుగు ఓకే వేసేసి ఎక్కడైతే మీకు మచ్చలు కానీ కురుపులు కానీ లేదా పింపుల్స్ కానీ ఉంటాయో నైట్ పడుకునే ముందు అలా పెట్టేసి పడుకోండి. డెఫినెట్గా మీరు మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు, రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అలా మీరు మార్క్స్ కానీ పింపుల్స్ కానీ పోయిందాకా పెట్టడం వలన మీకు పర్మనెంట్గా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి ఒకసారి. బిఫోర్ మ్యారేజ్ అప్పుడు కూడా నేను, బిఫోర్ మ్యారేజ్ ముందు కూడా నేను అలాగే చేసేదాన్ని. ట్రై చేయండి ఒకసారి, ఓకే, మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు.
ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, మా ఆడబిడ్డ అయితే మా హస్బెండ్ గారికి రాఖీ అయితే కడుతున్నారు. నేను తీసుకొచ్చాను కదా, ఇంకా రాఖీ పండుగ రోజు ఆఫీస్ నుంచి రాగానే ఇంకా తనతోటి కట్టిపిస్తున్నాను అనమాట. ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మా ఆడబిడ్డకు వచ్చేసి కొంచెం ఏమంటారు మాటలు రావన్నమాట, కొంచెం డమ్ అండ్ డఫ్ లాగా అప్పుడప్పుడు కొంచెం వినిపించదు కూడా. అయితే చాలా మంచిది. సో ఈ విధంగా అయితే మా హస్బెండ్ గారికి అయితే రాఖీ కట్టిస్తున్నాము. చూడండి, తనకైతే ఒక డ్రెస్ తీసుకొని రావాలి సాటర్డే కానీ సండే కానీ వెళ్ళేసి. మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే రాఖీ పండుగ జరుగుతుంది. అంటే చెప్పాను కదా, కొంచెం తనకి ఏమంటారు 5 years 10 years అంత బిహేవియర్ ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా రాఖీ కట్టేసి ఇంకా వాళ్ళ డాడీకి కూడా, అంటే మా మామయ్య గారికి కూడా రాఖీ కట్టిపించాను. అంటే మేము మా డాడీకి కట్టేవాళ్ళం అనమాట. డెఫినెట్గా అవన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి నాకు, బట్ ఏం చేస్తాము, కుదరలేదు. బట్ మేము ఒకటి అనుకుంటున్నట్టు కనుక అయితే డెఫినెట్గా ఇయర్ ఇయర్ ఖచ్చితంగా వెళ్తాము. ఈ విధంగా అయితే ఇంకా రాఖీ అయితే కట్టిపిచ్చేస్తున్నాము. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేయండి, మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఓకేనా? లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేసి కమెంట్ చేయండి. ఓకే, ఈ విధంగా అయితే రాఖీ కట్టేసి ఆశీర్వాదం తీసుకొని హారతి ఇచ్చేసింది అనమాట. ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ చూశారు కదా, ఇంకా రాఖీలు కట్టేసి ఇంకా ఆశీర్వాదం తీసుకుంటుంది వాళ్ళ డాడీ కాడ అండ్ అలాగే వాళ్ళ అన్నయ్య కాడ. ఈ విధంగా అయితే మా ఇంట్లో రాఖీ పండుగ అయితే పూర్తయిపోయింది. ఇంకా ఆశీర్వాదం తీసుకొని హారతి ఇచ్చేసి ఫైనల్లీ ఎండ్ చేసేసాము. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. అయితే మేము 2 years అయిపోయిందనమాట వెళ్ళక హైదరాబాద్కి. బట్ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వెళ్తాం. నెక్స్ట్ ఇయర్ నుంచి మేము అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే దేవుడు ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చి నిజంగా వెళ్తాము. అన్నకి కట్టలేకపోయామనే ఒక చిన్ని బాధ అయితే ఉంది. బట్ అంత మనం కట్టినా కట్టకపోయినా మన మనసులో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదైతే అనుకుంటున్నామో అది జరగాలి అని కోరుకుంటాను నేను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.